పెండం భాగ్య కాశీబుగ్గ, మీ భర్త సురేష్ మైక్ పాయింట్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా మైక్ పాయింట్ వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. తూగుల ఎల్లస్వామి, మీ బంధువులు మైక్ పాయింట్ వద్ద ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నా తూగుల ఎల్లస్వామి మీ బంధువులు. భక్తులకు మనవి, బెల్లం గడ్డలు కూడా ఎవరు అమ్మవారు సమర్పించే బెల్లం కొబ్బరికాయలు ఎవరు పైనుంచి విసిరకూడదు. బెల్లం కొబ్బరికాయలు ఎవరు పైనుంచి విసిరకూడదు. సమ్మక్క ఎగ్జిట్ గేట్ నుంచి త్వరగా భక్తులందరినీ బయటికి పంపండి. సమ్మక్క ఎగ్జిట్ త్వరగా. ఆ లోపల ఉన్న డిపిఓ ఆఫీసర్ స్టాఫ్లు అలాగే వాలంటీర్స్ అందరూ కూడా త్వరగా బయటికి పంపించేసి గేట్ క్లోజ్ చేసుకోవాలి. సమ్మక్క ఎగ్జిట్, సమ్మక్క ఎగ్జిట్ ఒకసారి ఓపెన్ చేసి బయటికి పంపించండి. మన లోపల ఉన్న పోలీస్ ఆఫీసర్, ఆ గేట్ ఇన్ఛార్జ్ ఒక్కసారి ఓపెన్ చేసి బయటికి పంపండి. సమ్మక్క ఎగ్జిట్ గేట్ అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఓపెన్ చేయండి, ఎగ్జిట్ ఓపెన్ చేసి బయటికి పంపించండి. సమ్మక్క ఎగ్జిట్ గేట్ అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఆ గేట్ ఓపెన్ చేసి బయటికి పంపండి. బాబు సమ్మక్క గేట్ ఎంట్రన్స్ క్లోజ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ లోపల పంపించేసి ఎగ్జిట్ అందరు అందరు పంపించేయండి. పూజారులు, అయ్యా పూజారులు మీరు కూడా అందరిని బయట పంపించండి. పబ్లిక్ అందరు బయట పంపించండి. పూజారులు బాబు సెల్ఫీ బయట
చూడండి, రేపు మీరు సెక్యూరిటీ వస్తారు కదా, మీడియా వాళ్ళందరూ పోలీసు
అది ఇది కూడా చేద్దాం క్లీనింగ్, అది కూడా క్లీనింగ్. పంపించేయండి అందరినీ. సార్ అక్కడ బయట ఫోర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం లోపలికి రావాలి సార్. ఫోర్స్ సార్, ఫోటోలు దిగుతున్నారు మీరు అక్కడ. పీసీ ఆఫీసర్స్ లోపల బయటికి బాబు. Exit gate, Sammakka exit gate తీసేసి మొత్తం అందరిని బయట పంపేయండి. లోపలికి ఎవరు రాని అక్కడ పంపేయండి, పంపేయండి ఒకసారి. డిపిఓ స్టాఫ్ మీరు కొంచెం అందరినీ కొంచెం బయటికి పుష్ చేసేసండి మీరే మీరే ప్లీజ్ కోఆపరేట్ బాబు.
శివకుమార్ కస్తూరి కస్తూరి వెంకట్ కస్తూరి వెంకట్ అండ్ శివకుమార్ గారు ఇక మధ్యలో రావాలండి. సాంబయ్య, ప్రకాష్, కస్తూరి వెంకట్, డి శివకుమార్ గారు మధ్య రావాలండి. Prakash Prakash.
Sammakka entrance gate close అయ్యి ఎందుకు ఓపెన్ చేశారు వాళ్ళు? గేట్ క్లోజ్ అయ్యి first. Sammakka entrance gate close చేయండి బాబు. మెయిన్ గేట్, ఆర్చ్ గేట్ ఎవరైనా ఓపెన్ చేస్తే ఇమీడియట్ గా ఇంటికి వెళ్ళిపోండి. గేట్ క్లోజ్ చేసేసి. ఎందుకు ఓపెన్ చేస్తారు మీరు అసలు మెయిన్ గేట్? ఏయ్ బాబు, అక్కడ ఉన్న పోలీస్ ఫోర్స్ అండి, మిగతా ఫోర్స్. సమ్మక్క ఎంట్రన్స్ క్లోజ్ చేయండి. సమ్మక్క ఎంట్రన్స్ ఎవరబ్బా?
అంటే మనిషి మనిషి పట్టుకునేటువంటి సందు కూడా లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. లాస్ట్ డే కూడా ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా పోలీస్ అధికారులు అటు పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలనుకున్నటువంటి పోలీస్ అధికారులు పూర్తిగా తమ కుటుంబాలకు సంబంధించి, తమ శ్రేయోభిలాషులకు సంబంధించి దర్శనం చేసుకోవడంలోనే పూర్తిగా నిమగ్నమయ్యారనేటువంటి సామాన్య భక్తులు.
దీంతోనే పెట్టుకోండి క్లోజ్.
ఉంది. డౌన్ చేసుకోండి, మొత్తం క్లోజ్ చేయాలి. డ్రోన్ కెమెరా డౌన్ చేసుకోండి, పూర్తిగా డౌన్ చేయండి. ఎవరు కూడా డ్రోన్ కెమెరాలు ఉపయోగించద్దు. జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి. ఎస్పీడి ప్రసాద్ బాబాయ్, ఎస్పీడి ప్రసాద్ గారు, ఎస్పీడి ప్రసాద్ గారు, ఇది బీబీ గారికి ఇవ్వండి. మరి కొద్దిసేపట్లో అందరికీ కూడా అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. భక్తులందరూ కూడా జయ జయ నినాదాలతో జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి అంటూ జై సారలమ్మ తల్లికి జై, సారలమ్మ తల్లికి జై, జై
శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసినటువంటి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు మరియు ఆర్డబ్ల్యూఎస్ శాఖ మాత్యులు సీతక్క గారు మరియు రామచంద్ర నాయక్ గారు, ఎన్ నరేందర్ రెడ్డి గారు, మా దేవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారు, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ అనుముల RevanthReddy గారు.
జై సమ్మక్క తల్లికి, సారలమ్మ తల్లికి, గోవిందరాజులకి, గోవిందరాజులకి, పగిడిద్దరాజులకి, పగిడిద్దరాజులకి
ఏ కనబడుతుంది నీకు లైవ్?
జై.
లైటింగ్ లేగా. మాకు కూడా లైటింగ్ లేదు, వస్తలే. దీనిలో వస్తుందా? వస్తుంది అందులో కూడా. అందులో వస్తుందా?
ఫొటోస్ ఫొటోస్ తీయొద్దని మీడియా వాళ్ళకి చెప్తున్నా, అయినా తీస్తున్నారు.
ఎవరు అవుతారా అంతే లైవ్. ఇది పగిడిద్దరాజు,
గోవిందరాజు,
గోవిందరాజా. ఇది పగిడిద్దరాజే కదా, గోవిందరాజు అట్లా వస్తాయి.
పగిడిద్దరాజు అక్కడ వెళ్ళిపోయినట్టు గోవిందరాజు.
మైక్ ప్యాడ్ దగ్గరికి వచ్చి అతను తీసుకెళ్ళాలి.